మనం ఇస్తున్నాం దీనికి best price only 16,500 with multiple colours option, with any customization available అనమాట, విత్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. దీనికి best price only 21,999 with multiple colours option. Water resistant fabric ఉంటుంది మనకి, ఫోమ్ కి కూడా వారంటీ ఉంటుంది. So just 21,999 అండి. 40 density foaming with 5 years of warranty. Actual price వచ్చేసి 38 to 40,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 24,999 అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 28,999 అండి. Cot with mattress, with dressing table, with pillows, with free transport, only 28,999. King size అండి. సెమీ టీక్ వుడ్ లో తీసుకుంటే 12 mm thickness toughened glass ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 34,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 22,500 అండి, with free transportation.
Hi friends, welcome to our channel VNK Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
Hi, this is Zain. Welcome to Telangana Furniture. మన స్టోర్ వచ్చేసి కూకట్పల్లి metro station, pillar number 807, towards Balanagar service road మీద ఉంటుందండి. ఫర్నిచర్ తో రిలేటెడ్ మన దగ్గర అన్ని ఉంటాయి అనమాట. ఇంకా బెస్ట్ పార్ట్ అంటే మన దగ్గర ఆల్ ఓవర్ హైదరాబాద్ కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇంకా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫర్నిచర్ తో రిలేటెడ్ మన దగ్గర అన్ని ఉంటాయి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి. ఇంకా స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9:30 వరకు ఉన్నదండి. ఇప్పుడు ఉన్న ఆఫర్స్ వచ్చి కొన్ని సోఫాలు మోడల్స్ మారినాయి అనమాట. కొన్ని సోఫాలు క్లియరెన్స్ సెల్లో పెట్టినాం. సో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మా స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning 10:30 to night 9:30 వరకు ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ సోఫా అనమాట. Five seater sofa, 3+1+1 sofa అనమాట. పైన్ వుడ్ స్ట్రక్చర్ ఉంటుంది మనకి. వుడ్ కి వచ్చేసి వారంటీ ఉంటుంది. ఇంకా ఫోమింగ్ కి కూడా వారంటీ ఉంటుంది మనకి. దర్పణ్ ఫ్యాబ్రిక్ అండి. బ్యాక్ లో చూసుకోవచ్చు, మొత్తం స్ట్రైప్ డిజైన్ ఉంటుంది మనకి. విత్ కాంప్లిమెంటరీ ఇలాంటి ఫైవ్ మెమరీ ఫోమ్ పిలోస్ వస్తుంది అనమాట. పిలో మీద గోల్డెన్ స్ట్రైప్ ఉంటుంది. హ్యాండిల్ ఫ్రంట్ పార్ట్ లో మనకి ఇంకా లెగ్స్ కూడా గోల్డెన్ ఉంటుంది అండి. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 28,000 నుంచి 32,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 16,500 with multiple colours option, with any customization available అనమాట, with free transportation. 3+1+1 sofa with five memory foam pillow free, ఇంకా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. సో ఇది చూడండి, బేసిక్ మోడల్ సోఫాలో మనకి ఫైబర్ బ్యాక్ సోఫా అనమాట. 3+1+1 sofa. Back లో వచ్చేసి మనకి రిలయన్స్ కంపెనీ ఫైబర్ బ్యాక్ ఉంటుంది మనకి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 35,000 నుంచి 38,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 21,999 with multiple colours option. Water resistant fabric ఉంటుంది మనకి. ఫోమ్ కి కూడా వారంటీ ఉంటుంది. So just 21,999 అండి. ఇది చూడండి, ఇది ఒక ప్రీమియం మోడల్ 3+2 అనమాట. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది మనకి. ఫోమ్ కి వచ్చేసి 5 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. డిటాచబుల్ పిల్లోస్ ఉంటుంది. పిల్లోస్ మీద మొత్తం 3D stitching ఉంటుంది మనకి. డైమండ్ స్టిచింగ్ ఉంటుంది. కర్వ్ హ్యాండిల్ మోడల్ అంటారు. హ్యాండిల్ ఫ్రంట్ లో మనకి ఇట్లా గోల్డెన్ డిజైన్ కాంబినేషన్ లో ఉంటుంది. 40 density foaming with 5 years of warranty. Actual price వచ్చేసి 38 to 40,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 24,999 అండి. Only 24,999, 3+2 అనమాట. విత్ దీంట్లో కూడా customization available with free transportation. ఇది కూడా ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ మనకి 3+1+1 sofa అనమాట. డబల్ హ్యాండిల్ మోడల్ అంటారు దీనికి. కప్ హోల్డర్ మోడల్ ఉంటుంది. హ్యాండిల్ ఫ్రంట్ లో మనకి ఇట్లా కప్స్ ఉంటాయి. దీనికి విత్ కాంప్లిమెంటరీ ఇలాంటి five six memory foam pillows ఉన్నాయండి. ఒక డబల్ హ్యాండిల్ మోడల్ ఉంటుంది. హ్యాండిల్ ఫ్రంట్ లో చూసుకోవచ్చు, గోల్డెన్ పైపింగ్ డిజైన్ ఉంటుంది మనకి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఒక టూ సింగిల్ చైర్స్ అనమాట. ఇంకొక త్రీ సీటర్ ఉన్నది.
So 3+1+1 sofa actual price వచ్చేసి దీనికి అరౌండ్ 32,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 21,999 అండి. Only 21,999 with multiple colours option. దీంతో ఇంకా మనకి 3+1+1 వద్దంటే మనకి 3-2 కావాలా, లేకుంటే దీంట్లో ఇంకొక ప్రీమియం మోడల్లో ఎల్ షేప్ కావాలా? ఇది వచ్చేసి ఇంకొక ప్రీమియం మోడల్లో ఎల్ షేప్ చూడండి. అదే బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్లో ఒక L shape sofa 7 by 9 సైజ్లో తీసుకొని వచ్చినాం. కాంప్లిమెంటరీ ఇలాంటి మనకి సెవెన్ మెమరీ ఫోమ్ పిల్లోస్ వస్తుందండి విత్ కార్నర్ అనమాట. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మిత్తల్స్ ఫ్యాబ్రిక్ ఇది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 38,000 నుంచి 42,000 మధ్యలో ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 23,999 అండి, with multiple colours option, with free transportation. ఇది చూడండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా 3 to 9 seater sofa, 3-2-2-1 divider అనమాట. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రీమియం మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో మనకు ఆఫర్ ఉంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో మనకు వారంటీ గ్యారంటీ ఉన్నదండి. సో అన్నిట్లో కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. మల్టిపుల్ ఐటమ్స్ తీసుకుంటే మనకి ఇంకా లిటిల్ బిట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మనకి. సింగిల్ ఐటమ్ మనకి సేమ్ ఇదే ప్రైజెస్ కి ఉంటుంది అనమాట. మల్టిపుల్ ఐటమ్స్ కి లిటిల్ బిట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్ కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning 10:30 to night 9:30. ఇది చూడండి, ఇది ఒక premium model corner sofa. Back లో వచ్చేసి మనకి 3D foaming ఉంటుంది, 3D stitching ఉంటుంది. బ్యాక్ లో వచ్చేసి ఆర్థోపెడిక్ ఫోమ్ ఉంటుంది మనకి. 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. కార్నర్ చూసుకోవచ్చు, wooden plank with teak wood design తో ఉంటుంది మనకి. ఇక హ్యాండిల్ కూడా చూసుకోవచ్చు, డబల్ కప్ హ్యాండిల్ ఉంటుంది దీనికి. వుడెన్ ప్లాంక్ తో సహా ఉంటుంది. హ్యాండిల్ కింద మనకి స్టోరేజ్ ఉంటుంది అనమాట. So 50 density foaming with any colour customization available అండి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 55,000 నుంచి 60,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 34,500 with multiple colours option, with free transportation. Corner sofa with two puffy chairs complimentary అనమాట. Total eight seating sofa set only 34,500 with multiple colours option. ఇది చూడండి, ఇది ఒక premium model king queen corner sofa అంటారు దీనికి. డబల్ హెడ్రెస్ట్ మోడల్ ఉంటుంది మనకి. బ్యాక్ లో వచ్చేసి మొత్తం 3D stitching ఉంటుంది, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. హ్యాండిల్ కూడా చూసుకోవచ్చు, మొత్తం డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది దీనికి. హెవీ హ్యాండిల్ ఉంటుంది అనమాట. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా 1200 per meter fabric ఉన్నది. ఇది ప్రీమియం ఫ్యాబ్రిక్, మైక్రో ఫ్యాబ్రిక్ అంటారు దీనికి. విత్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది మనకి. బ్యాక్ లో వచ్చేసి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఫైబర్ ఉంటుంది విత్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్. చాలా కంఫర్టబుల్ ఉంటుంది హ్యాండిల్. టాప్ లో మనకి ఇట్లా టీక్వుడ్ కూడా ఉంటుంది దీంట్లో. ఇంకా కార్నర్ కూడా ఎల్ కార్నర్ అనమాట. సో ప్రీమియం మోడల్ సోఫాస్ ఉన్నాయి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around 75 to 85 thousand మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 47,500 అండి. 1000 to 1200 per meter fabric ఉన్నది కాబట్టి ఈ ప్రైస్ ఇంత ఉన్నదండి. 500-600 ఫ్యాబ్రిక్ చూసుకుంటే మనకి ఇంకా ప్రైస్ కూడా తక్కువ అవుతుంది. సో ప్రీమియం మోడల్ సోఫా అనమాట. ఎనీ హెవీ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒక premium model lounger cum bed. Water resistant fabric ఉంటుంది మనకి, విత్ ఫిక్స్ పిల్లో అనమాట. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్. ఇంకా హ్యాండిల్ లో కూడా ఇట్లా కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది. ఇది ప్రతి స్టోర్ లో కామన్ అనమాట. త్రీ సీటర్ లో బెడ్ ఉంటుంది మనకి. ఇంకా లాంజర్ లో వచ్చేసి మనకి storage with adjustable head rest ఉన్నదండి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, 50 density foaming. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 45-48 thousand నుంచి 55,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 33,500 with multiple colours option. ఇంకా ఎనీ కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. సో కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. ఇది వచ్చేసి, ఇది చూడండి, ఇది ఒక క్లియరెన్స్ లో పెట్టిన సోఫా అనమాట. Premium model lounger 700 per meter fabric, 50 density foaming with 5 years of warranty. Pocket spring is memory foaming ఉంటుంది దీంట్లో. ఫోమ్ కి వచ్చేసి వారంటీ ఉంటుంది మనకి. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉన్నది మనకి. క్లియరెన్స్ సేల్ లో పెట్టినాం. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 65,000. డిస్కౌంట్ తర్వాత ప్రైస్ మనకి 4,500 రేంజ్ లో ఉంటుందండి. కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో పెట్టినాం, ఓన్లీ 33,999 అండి. Only 33,999. Same as it is ఇట్లానే తీసుకోవాలండి. కస్టమైజేషన్ ఉండదు దీంట్లో. ఇది చూడండి, ఇది ఒక premium model fiber back corner sofa అన్నమాట. Jumbo sofa, premium model fiber back corner sofa. Handle లో మనకి ఇట్లా ఫైబర్ హ్యాండిల్ ఉంటుంది. హ్యాండిల్ లో కప్స్ ఉన్నాయి. ఇంకా టూ పఫీ చైర్స్ ఉన్నాయి కాంప్లిమెంటరీగా. బ్యాక్ లో మొత్తం ఇట్లా కర్టన్ డిజైన్ ఉంటుంది దీనికి. ఇంకా సెంటర్ టేబుల్ చూసుకోవచ్చు, స్టోరేజ్ సెంటర్ టేబుల్ అనమాట. 3 by 2 feet center table ఉంటుంది దీంట్లో. టాప్ లో వచ్చేసి మనకి 12 mm థిక్నెస్ గ్లాస్ ఉంటుంది దీంట్లో. High model, high back, fiber back, premium model corner sofa. So దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 70,000 ఉంటుందండి. మనం ఇచ్చిన దీనికి best price only 44,999 అండి. Premium model corner sofa, center table with two puffy chairs, only 44,999 అండి. ఇది చూడండి, ఇది ఒక premium model 3+2+ divider sofa అన్నమాట. త్రీ ఉంటుంది మనకి, టూ ఉంటుంది, వన్ డివైడర్ ఉంటుంది. Total seven seating sofa, double handle model అంటారు దీనికి. హ్యాండిల్ మీద మన ఇట్లా హ్యాండిల్ బార్డర్ లో మనకి పైపింగ్ డిజైన్ ఉంటుంది. డబల్ హ్యాండిల్ మోడల్ ఉంటుంది. ప్రీమియం మోడల్ ఫ్యాబ్రిక్ అనమాట. Same 1000 to 1200 per meter fabric అనమాట. So premium model fabric, 50 density foaming, high back sofa అనమాట. కూర్చుంటే మొత్తం నెక్ రెస్ట్ వరకు సపోర్ట్ ఉంటుంది మనకి. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. లోవర్ బ్యాక్ వచ్చేసి మనకి కొంచెం ఫ్లఫీగా ఉంటుంది. మన స్పైన్ కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది దీనివల్ల. సో దీంట్లో కూడా customization available. So actual price వచ్చేసి దీనికి around 65 to 70,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 42,999 అండి. Only 42,999 with multiple colours option. ఇది చూడండి, ఇది ఒక premium model lounger sofa. Back లో వచ్చేసి మనకి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఫైబర్ ఉంటుంది. మీకు మొత్తం మనకి ఇట్లా 3D stitching ఉంటుంది, 3D stitching ఉంటుంది. బ్యాక్ లో వచ్చేసి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. హై బ్యాక్ సోఫా అనమాట. హ్యాండిల్ కూడా చాలా ఫ్లఫీగా ఉంటుంది. దీంట్లో pocket spring, memory foam foaming ఉంటుంది. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో లాంజర్ మీద కూడా మనకి ఇట్లా అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది అండి. అడ్జస్ట్ చూసుకోవచ్చు. లాంజర్ మీద ఇట్లా అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. డబల్ బ్యాక్ లాగా కూర్చోవచ్చు. దీనికి మనం ఇట్లా కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around 65 to 70,000 ఉంటుందండి. టోటల్ సెట్ అనమాట. Fiber lounger sofa, center table, two puffies, actual price 65,000 అనమాట. మనం ఇస్తున్న దీనికి best price only 44,999 అండి. Premium model lounger, center table, two puffies with multiple colours option. ఇంకా మల్టిపుల్ ఐటమ్స్ తీసుకుంటే ఇంకా లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది మనకి. ఇది ఇంకొక premium model golden petal model sofa అంటారు దీనికి. కార్నర్ సోఫా బ్యాక్ చూసుకోవచ్చు. మొత్తం మనకి డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. సెల్ఫ్ సెట్, డిటాచబుల్ పిల్లో ఉంటుంది మనకి. పిల్లోస్ మీద కూడా డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. కార్నర్ చూసుకోవచ్చు. Corner with golden petals with piping design తో సహా ఉన్నది. Pocket spring, memory foam foaming ఉంటుంది దీంట్లో. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. చాలా adjustable headrest with adjustable pillow, premium model sofa. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 65 to 70 thousand ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 47,999 with complimentary one center table free ఉంటుందండి. చూడండి, ఇది ఒక బెంగళూరు మోడల్ కార్నర్ సోఫా అంటారు దీనికి. బ్యాక్ లో వచ్చేసి మనకి లోవర్ బ్యాక్ మొత్తం చెస్టర్ డిజైన్ ఉంటుంది, విత్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి. 700 per meter fabric ఇది. సో దీనిలో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి around 65 to 70 thousand ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 39,999 అండి. Only 39,999 with multiple colours option. Handle కూడా చూసుకోవచ్చు, డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది మనకి. చాలా కంఫర్టబుల్ అండ్ లోవర్ స్పైన్ కి అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ లో వచ్చేసి only 39,999 అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ప్రీమియం మోడల్ రెక్లైనర్ అనమాట. త్రీ వన్ డమ్మీ ఉంటుందండి, వన్ ట్రిపుల్ ఆర్ చైర్ ఉంటుంది. Rocking revolving recliner three back model అంటారు దీనికి. సిట్టింగ్ లో వచ్చేసి మనకి 50 density foaming with 5 years of warranty. Mechanism కి కూడా మనకి వారంటీ ఉంటుంది దీంట్లో. So premium model sofa actual price వచ్చేసి 55 to 60 thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 33,500 with multiple colours option, with all over Hyderabad free transport అనమాట, ఫ్రీ ట్రాన్స్పోర్ట్. సో ఇది వచ్చేసి మనకి ఇలాంటి ప్రీమియం మోడల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొని వచ్చినాం. 33,500 లో మనకి రెక్లైనర్ తీసుకొని వచ్చినాం. ఇంకా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది దీంట్లో. సో ఇంకా టూ మోడల్స్ ఉన్నాయి సేమ్ ఇదే ప్రైస్ లో మనకి. ఇంకా ప్రీమియం మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని ప్రీమియం మోడల్స్ చూడండి. వచ్చేసి మనకి పైపింగ్ మోడల్ సోఫా అంటారు దీనికి, పైపింగ్ మోడల్ రెక్లైనర్ అంటారు. Three one dummy, one triple R chair, rocking revolving and recliner ఉంటుంది మనకి. విత్ కాంట్రాస్ట్ ఇట్లా బ్లాక్ పైపింగ్ డిజైన్ ఉంటుందండి బ్లూ కలర్ తో. వీటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 70,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 43,500 అండి. Only 43,500, three one dummy, one triple R chair. దీంట్లో మెకానిజం కి 3 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి, ఫోమ్ కి 5 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది, 100 per meter fabric. Actual price వచ్చేసి మనకి 65 to 70 thousand. Offer price వచ్చేసి 43,500 with complimentary one center table free ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ సెంటర్ టేబుల్ ఉంటుంది మనకి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, మోడల్స్ చూసుకోవచ్చు. 1500 to 2000 per meter fabric అనమాట. మొత్తం ప్యూర్ లెదరెట్ ఫ్యాబ్రిక్ ఇది, ఇంపోర్టెడ్ మోడల్ సోఫా. సో ఇది వచ్చేసి కొంచెం ప్రీమియం మోడల్. సో దీని ప్రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. సో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. 3+1+1 అయినా, త్రీ టూ అయినా, బేసిక్ మోడల్ నుంచి మనకి ప్రీమియం మోడల్ వరకు అన్ని ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model queen size cot చూడండి. ఫుల్ టీక్ వుడ్ కాట్ ఉంటుంది మనకి. ప్రీమియం కాట్, డిజైనర్ కాట్ అన్నమాట, స్టోరేజ్ కాట్. ఈ premium model cot with storage, with mattress, with dressing table అండి, విత్ కాంప్లిమెంటరీ టూ పిలోస్, ఇంకా with complimentary free transport. So దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి క్వీన్ సైజ్ లో తీసుకుంటే మనకి అరౌండ్ 48,000 ఉంటుందండి. మొత్తం ప్యాకేజ్ తీసుకుంటే మనం ఇస్తున్నాం దీనికి best price only 35,500 అండి. ఇంకా సేమ్ కింగ్ సైజ్ లో తీసుకోవాలంటే మనకి 37,500, 38,500 range లో ఉంటుంది అనమాట. So queen size storage cot with mattress, with dressing, with pillows, with free transport only 35,500 అండి. ఇంకా సేమ్ ఇదే మనకి కింగ్ లో 37,500 range లో ఉన్నాయి. ఇంకా మోడల్స్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కింగ్ అయినా క్వీన్ అయినా ప్రతి ఒక్క మోడల్లో మనకి ఇదే ఆఫర్ ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి ప్రీమియం మోడల్ కాట్స్. ఇది వచ్చేసి మనకి ఆఫర్లో లేదనమాట. కొంచెం కార్వింగ్ కాట్ ఉన్నాయి, కార్వింగ్ పని ఎక్కువ ఉంటుంది దీంట్లో. సో దీనికి ఇంకా అన్ని కాట్కి ఒక 4,000 ప్రైస్ తేడా ఉన్నాయి. కింగ్ సైజ్ కాట్ అయినా, క్వీన్ సైజ్ కాట్ అయినా ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ అండి. ప్రతి ఒక్క కాట్ లో మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉన్నది. ఇంకొక ఆఫర్ ఉన్నది మన దగ్గర. కాట్ విత్ డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుంటే మనకి ఓన్లీ 26,500 పడుతుందండి. ఇంకా మొత్తం సెట్ మ్యాట్రెస్, పిల్లోస్ ఇంకా అవన్నీ కావాలంటే మనకి 35,500, ఇంకా 37,500 రేంజ్ లో ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. జెన్యూన్ టీక్ వుడ్ ఉంటుంది. చుట్టూ ఫ్రేమ్ వరకు మొత్తం టీక్ వుడ్ ఉంటుంది. మనకి 10 ఇయర్స్ ఆఫ్ వారంటీ కాట్ కి వస్తుందండి. Piece to piece replacement guarantee ఉంటుంది 10 ఇయర్స్ వరకు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వితౌట్ స్టోరేజ్ కాట్స్ అండి. ఫుల్ టీక్ వుడ్ కాట్ అంటారు దీనికి. చుట్టూ ఫ్రేమింగ్ వరకు మొత్తం టీక్ వుడ్ ఉంటుంది మనకి. సెంటర్ లో ఫైబర్ ఉంటుంది. Semi teak wood cot, legs ఇంకా సపోర్టర్ కూడా టీక్ వుడ్ ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ ఓన్లీ కాట్ తీసుకుంటే మనకి 30 to 35,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 21,500 అండి. కాట్ తీసుకుంటే మనకి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. ఓన్లీ 21,500లో cot with dressing with transportation అండి. సేమ్ ఇదే లేదు మనకి ఇంకా ప్యాకేజ్ లో తీసుకోవాలంటే ఇది కూడా మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అప్పుడు 45,000 రేంజ్ లో ఉంటుందండి. మనం ఇచ్చడం దీనికి best price only 28,999 అండి. Cot with mattress, with dressing table, with pillows, with free transport, only 28,999 king size అండి. సెమీ టీక్ వుడ్ లో తీసుకుంటే సెంటర్ లో ఫైబర్ ఉండే మోడల్ కి సెమీ టీక్ వుడ్ అంటారు. ఇంకా సేమ్ ఇదే మోడల్ మన క్వీన్ సైజ్ లో తీసుకోవాలంటే మనకి 27,999 పడుతుంది. ఇంకా కింగ్ సైజ్ లో తీసుకోవాలంటే మనకి 28,999 పడుతుంది అండి. సో ఇంకా ఫుల్ టీక్ వుడ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇది వచ్చేసి మనకి ఫుల్ టీక్ వుడ్ అంటారు. దీంట్లో మనకి సెంటర్ లో ఇట్లా ఫైబర్ రాదండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మధ్యలో ఇట్లా ఫైబర్ ఉండదు, మొత్తం ఫుల్ టీక్ వుడ్ ఉంటుంది. ఇలాంటి మంచాలకి మనం లైఫ్ టైమ్ ఆఫ్ వారంటీ ఇస్తున్నామండి. సో ఈ ప్రీమియం మోడల్ కాట్స్ తీసుకుంటే మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 40,000 to 48,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 37,999 king size, ఇంకా 35,999 queen size అండి. Cot, mattress, dressing table, pillows with free transportation. లేదు మనకి ఓన్లీ మంచం కావాలంటే మీరు వేరే ఏమైనా డ్రెస్సింగ్ టేబుల్ పరుపులు అవన్నీ డిడక్ట్ చేసి మైనస్ చేయించుకొని ఓన్లీ మంచం తీసుకోవచ్చు. సో మంచి క్వీన్ సైజ్లో తీసుకుంటే ఇది వచ్చేసి క్వీన్ సైజ్, ఇది వచ్చేసి క్వీన్ సైజ్. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 45,000. Offer price వచ్చేసి దీనికి 35,500. Cot with mattress, with dressing table, with pillows, with free transport. Same ఇదే మనకి కింగ్ లో కావాలంటే 37,500 పడుతుందండి. ఇది వచ్చేసి మనకి కుషన్ కాట్స్ చూడండి. వీటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మనకి. దీని లోపల ఉండే మనకి 40 డెన్సిటీ ఫోమింగ్ అనమాట. ఫోమ్ కి వచ్చేసి 5 years of warranty. Mittals fabric ఇది. So premium model cot, actual price వచ్చేసి దీనికి 48 to 50,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 37,500 king size అండి. Cot, mattress, dressing table with pillows with free transportation only king size లో తీసుకుంటే ఓన్లీ 37,500. ఇంకా క్వీన్ సైజ్ లో తీసుకోవాలంటే మనకి 35,500 పడుతుంది. సో వీటిలో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇట్లా ఓవరాల్ గా చూపించినాను మనకి ఫుల్ టీక్ వుడ్ కాట్స్ అయినా, సెమీ టీక్ వుడ్ కాట్స్ అయినా. సో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి.
వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని ఒకటి వన్ సైడ్ నుంచి ఒక కాట్ దగ్గర మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినానండి. సో వీటిలో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. Semi teakwood cots prices మీకు మెన్షన్ చేసినాను, full teakwood cots prices mention చేసినాను. సో ప్రతి ఒక్క దాంట్లో వీటిలో కూడా మనకి కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. మనం ఇస్తున్న మ్యాట్రస్ వచ్చేసి కాయర్ ఫోమ్ మ్యాట్రస్ ఉంటుంది. సో ఇది మ్యాట్రస్ వద్దు, మనకి ఆర్థోపెడిక్ మ్యాట్రస్ కావాలంటే అలాంటి మ్యాట్రస్ కూడా ఉంటాయి. సో కొంచెం ప్రైస్ వేరియేషన్ వస్తుంది. ఆర్థోపెడిక్ మ్యాట్రస్ కావాలంటే అలా తీసుకోవచ్చు. లేకుంటే మనం ఆఫర్లో ఇస్తున్నాం coir and foam mattress with 2 years of warranty, ఆ మ్యాట్రస్ తీసుకోవచ్చు. ఇంకా కాట్స్లో కూడా చూసుకోండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇవన్నీ డైనింగ్ టేబుల్ సెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి four chair full teakwood dining table చూడండి. టాప్ లో వచ్చేసి మొత్తం డిజైనర్ టాప్ ఉంటుంది మనకి. చైర్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ టీక్వుడ్ ఉంటుంది మనకి. లైఫ్ టైం వారంటీ వుడ్ కి ఉంటుంది. ఇది జెన్యూన్ టీక్వుడ్ ఉంటుంది. డౌట్ ఉండే వాళ్ళు కార్పెంటర్ తో కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. 12 mm thickness tough and glass ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 34,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 22,500 అండి, విత్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. ఇంకా ప్రీమియం ఫోర్ చైర్ లో ఇంకా ప్రీమియం కూడా ఉన్నాయి. డిజైనర్ చైర్ అన్నమాట. టాప్ చూసుకోవచ్చు, కింద బేస్ చూసుకోవచ్చు, హెవీ బేస్ ఉంటుంది, డిజైనర్ చైర్ ఉంటుంది. ఈ చైర్ లో వచ్చేసి మనం 32 డెన్సిటీ ఫోమింగ్ వాడుతున్నామండి. సో ఫోమ్ కి వచ్చేసి 3 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. Same 12 mm thickness tough and glass ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 38,000 నుంచి 40,000 ఉంటుందండి. మనం ఇచ్చిన దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 24,999 అండి. 22,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా 24,999 కి ఉన్నాయి. ఇంకొక ప్రీమియం మోడల్ చూడండి. ఇది వచ్చేసి full teak wood with storage dining table అన్నమాట. కింద బేస్ లో స్టోరేజ్ ఉంటుంది మనకి, విత్ నేచురల్ గ్లాసీ ఫినిష్ లో ఉన్నది. అది జెన్యూన్ టీక్ వుడ్ ఉన్నది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 38,000 నుంచి 42,000 మధ్యలో ఉంటుందండి. ఫోర్ చైర్లో తీసుకుంటే మనం ఇచ్చిన దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 26,500 అండి. సో ఇవి చూడండి, ఇవన్నీ డైనింగ్ టేబుల్ సెక్షన్ అన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయండి, 50+ మోడల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో మన దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. మోడల్ మోడల్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి, అట్లాంటి ఏముండదండి. అన్ని ప్రీమియం మోడల్లో తీసుకుంటే అన్ని 24,999. ఇంకా బేసిక్ మోడల్ తీసుకుంటే అన్ని 22,500లో ఉన్నాయండి. దాంట్లో కూడా మీకు డిఫరెన్స్ చూపించాలంటే డిఫరెన్స్ చూపిస్తామండి, ఒకసారి కస్టమర్ విజిట్ చేస్తే అనమాట. సో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. మనకి టేబుల్ ఇది నచ్చింది, మనకి చైర్ వేరే కావాలా, కింద బేస్ డిఫరెంట్ కావాలా, colour polish different, design change చేయాలా, కలర్ చేంజ్ చేయాలా, ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. సో ఎనీ కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. సో మోడల్స్ చూసుకోండి, ఫోర్ చైర్ అయినా సిక్స్ చైర్ అయినా ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మనకి. ఫోర్ చైర్ బెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి 22,500లో ఉన్నాయి. ఇంకా సిక్స్ చైర్లో బెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి 28,500లో ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి slim base four chair marble top dining table చూడండి. ఇంపోర్టెడ్ మోడల్ డైనింగ్ టేబుల్ ఇది, మనం తయారు చేసినాం సేమ్ ఇంపోర్టెడ్ లాగా. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ మనకి 55,000 నుంచి 60,000 ఉంటుందండి. కింద మొత్తం ఎంఎస్ మెటల్ బేస్ ఉంటుంది మనకి. ఫుల్ కుషన్ చైర్ ఉంటుంది, డిజైనర్ చైర్ ఉంటుంది. చైర్ చూసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది చైర్ కూడా. మార్బుల్ టాప్లో అయినా చైర్లో అయినా దీంట్లో కూడా కలర్ చేంజ్ ఇంకా ఫ్యాబ్రిక్ ఆప్షన్ ఉన్నది మనకి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ ఫోర్ చైర్లో తీసుకుంటే 38,000 నుంచి 42,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 28,999 అండి. Only 28,999 with free transportation. చూడండి, సేమ్ ఇదే మోడల్ మనకి ఇట్లా సిక్స్ చైర్లో ఉన్నదండి. సిక్స్ సీటింగ్ కెపాసిటీ అనమాట.
చాలా కంఫర్టబుల్ ఉంటుంది. చైర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ లో మొత్తం మనకి ఇట్లా స్ట్రైప్ డిజైన్ స్టిచ్చింగ్ ఉంటుంది. దీంట్లో 3D stitching ఉంటుంది. Marble top, metal base, MS metal sheet అన్నమాట మొత్తం. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 55,000 నుంచి 60,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 38,999 అండి. సిక్స్ చైర్లో తీసుకోవాలంటే మనకి బేసిక్ మోడల్ మార్బుల్ తీసుకోవాలంటే ఓన్లీ 38,999 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇంకా ప్రీమియం మోడల్స్, మహారాజా మోడల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, వచ్చేసి మొత్తం మనకి ఇట్లా కార్వింగ్ డిజైన్ తో సహా ఉంటుంది. బ్యాక్ లో చూసుకోవచ్చు, 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. సీటింగ్ లో ప్రీమియం మోడల్ ఉంటుంది మనకి. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, 3D stitching ఉంటుంది. మధ్యలో ఒక గోల్డెన్ పెటల్ డిజైన్ ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్. మహారాజా చైర్ అంటారు దీనికి. జెన్యున్ క్వాలిటీ ఉంటుంది, టీక్ వుడ్ క్వాలిటీ ఉంటుంది 100% గా. కుషన్ కి వచ్చేసి 5 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. వుడ్ కి వచ్చేసి 10 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. కింద బేస్ చూసుకోవచ్చు, మార్బుల్ టాప్ అన్నమాట. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ ఫోర్ చైర్లో తీసుకుంటే 65,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 42,500 అండి. 42,500 with free transportation. ఇంకా సేమ్ ఇదే మనకి సిక్స్ చైర్లో కావాలంటే 85,000 యాక్చువల్ ప్రైస్ ఉంటుంది. 52,500 will be the best price అనమాట. సో సిక్స్ చైర్లో తీసుకుంటే 52,500, ఇంకా ఫోర్ చైర్లో తీసుకుంటే మనకి 42,500లో ఉన్నాయి. సో ఇంకా మోడల్స్ ఓవరాల్ గా చూసుకోండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ప్రీమియం మోడల్, మహారాజా మోడల్. వేరే స్టోర్స్ నుంచి, బయట మార్కెట్ నుంచి కూడా మీరు మన ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. సో కింద బేస్ చేంజ్ చేయాలా, మనకి చైర్ ఫ్యాబ్రిక్ చేంజ్ చేసుకోవాలా, చైర్ డిజైన్ చేంజ్ చేసుకోవాలా, కింద లెగ్స్ మార్చాలా, ప్రతి ఒక్క దాంట్లో మార్బుల్ లో కలెక్షన్, మార్బుల్ చేంజ్ చేసుకోవాలా, ప్రతి ఒక్క దాంట్లో మన దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. కస్టమైజేషన్ కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. సో ఫోర్ చైర్లో తీసుకుంటే మనకి 42,500, ఇంకా సిక్స్ చైర్లో తీసుకుంటే 52,500 ఉన్నాయి అనమాట ఆఫర్ ప్రైజెస్. సో ఇది కాకుండా ఇంకా ఇది కాకుండా మనకి ఈ మార్బుల్ కాకుండా ఆనెక్స్, ఇటాలియన్ ఆనెక్స్ మార్బుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ ఆనెక్స్ మార్బుల్స్ కావాలంటే వచ్చేసి ప్రీమియం మోడల్స్. సో దాని ప్రైస్ కొంచెం ప్రీమియం ఉన్నాయి. సో ప్రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో మహారాజా చైర్తో ఇవి రెగ్యులర్ మార్బుల్స్ లో తీసుకుంటే మనకి ఇండియన్ మార్బుల్ లో తీసుకుంటే ఓన్లీ 42,500 అండి. సో మన స్టోర్ వచ్చేసి Telangana Furniture అండి, Kukatpally metro station, pillar number 807, towards Balanagar service road మీద ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్ కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning 10:30 to night 9:30 వరకు అవైలబుల్ ఉంటుందండి. ఇంకా మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. బజాజ్ అయినా, ఐడిఎఫ్సి అయినా, క్రెడిట్ కార్డ్ కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేస్తామండి. Thank you.